కీర్తనల గ్రంథము నూట నలభై ఒకటవ అధ్యాయము ఏహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను నా యుద్ధకు రమ్ము నేను మొరపెట్టగా నా మాటకు చెవియుగ్గుము నా ప్రార్థనా దూపము వలెను నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక ఏహోవా నా నోటికి కావలయించుము నా పెదవుల ద్వారములకు కాపుపెట్టుము పాపము వారితో కూడా నేను దుర్నీతి కార్యములలో చొరబడుకుండినట్లు నా మనస్సు దుష్కార్యమునకు తిరగనీయకము వారి రుచిగల పదార్థములు నేను తినకైందనగాక నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందునగాక వారి దుష్టక్రియలను చూచియు నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను వారి న్యాయాధిపతులు కొండపేటు మీద నుండి పడద్రోయబడుదురు కావున జనులు నా మాటలు మధురమైనవని వాటిని అంగీకరించుచున్నారు ఒకడు భూమిని దున్నుచు దానిని పొగలగొట్టునట్లు మా ఎముకలు పాతాల ద్వారమున చెదరియున్నవి ఏహోవా నా ప్రభువా నా కన్నులని తట్టు చూచుచున్నవి నీ శరణజొచ్చియున్నాను నా ప్రాణము దారపోయకము నా నిమిత్తము వారు వడ్డిన వల నుండి పాపము చేయి వారి ఉచ్చుల నుండి నన్ను తప్పించి కాపాడము నేను తప్పించుకుని పోవచ్చుండగా భక్తిహీనులు తమ వలలలో చిక్కుకుందరుగాక ఆమెన్